ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలందరికీ నమస్కారాలండి. ఈ వారం నేను Srikanthaspurthi గారు రచించిన కనబడుట లేదు అనే కథను మీకు వినిపించబోతున్నానండి. ఈ కథ పత్రిక మాసపత్రికలో జూన్ 2002వ సంవత్సరంలో ప్రచురితమైంది. కథ మొదలు పెట్టేస్తున్నానండి. కనబడుట లేదు, రచన శ్రీ Srikanthaspurthi. రామ్మూర్తి నాకు రాజమండ్రి కోటగుమ్మం సెంటర్లో కనిపించాడు. మనిషి కంగారుగా ఉన్నాడు. దేని గురించో కలవరపడుతున్నట్టుగా అనిపించాడు. అటు ఇటు వచ్చి పోయే జనాల వైపు ఆత్రంగా చూస్తున్నాడు. రామ్మూర్తి 10వ తరగతిలో నా క్లాస్మేటు. ఒకే బెంచీలో చాలా కాలం కూర్చున్నా పరిచయానికి ఎక్కువ, స్నేహానికి తక్కువ అన్నట్లుగా ఉండేవాళ్లం. అతని అన్నయ్యలిద్దరూ కాలేజీలో చదువుతూ ఉండేవాళ్ళు. రామ్మూర్తి చదువులో అంతంత మాత్రంగానే ఉండేవాడు. ఆ సందర్భం అలా ఉంచితే ఓ 10 ఏళ్ల తరువాత ఊళ్ళు తిరిగే నా ఉద్యోగ భ్రమణంలో సుమారు 5 ఏళ్లు పిఠాపురంలో రామ్మూర్తి సొంత ఇంట్లో ఒక పోర్షన్లో నా శ్రీమతి ఇద్దరు పిల్లలతో అద్దెకు ఉండటం తటస్థించింది. ఇంటి యజమానిగా రామ్మూర్తి కాస్త హుందా దర్పం ప్రదర్శించేవాడు. అప్పుడు కూడా అతడు నాకు పరిచయస్తుడి కంటే ఎక్కువ, నేను అతగాడికి స్నేహితుడి కంటే మీదు మిక్కిలి తక్కువ. రామ్మూర్తి నన్ను గుర్తుపట్టినట్లుగా రెండు చేతులు పట్టుకున్నాడు. నువ్వు, మీరు అంటూ ఉంటే నేను, అవును నేను సత్యమూర్తిని, మీరేమిటో ఏదో కంగారుగా ఉన్నారు, నేను ఆలోచనగా అడిగాను. నాన్నగారు కనబడటం లేదు, నెల రోజులైంది. ఎవరికీ చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయారు. ఆయన కోసం ఊళ్ళు వెతుకుతున్నాం. నాన్నగారు కనబడటం లేదా? ఆయన కోసం ఊరూరా తిరుగుతున్నారా? అయ్యో, అయినా ఏ ఊళ్ళో ఉన్నారని వెతుకుతారు? ఎన్ని ఊళ్ళని వెతుకుతారు? నేను సానుభూతి ప్రకటించాను. కొడుకులుగా మా ప్రయత్నం మేం చేయాలి కదా. రామ్మూర్తి గొంతులో నిజాయితీ ధ్వనించింది. అంటే మీ అన్నయ్యలు కూడా వెతుకుతున్నారా? ఆయన వయసెంత? ఎందుకు వెళ్ళిపోయారు? మీరిప్పుడు ఏ ఊళ్ళో ఉంటున్నారు? పేపర్లో ప్రకటన ఇవ్వలేకపోయారా? సందేహ నివృత్తి కోసం వరుసగా ప్రశ్నలు సంధించాను. నాన్నగారి వయస్సు 60-70 మధ్య ఉంటుంది. అనారోగ్యం ఏమీ లేదు. కాకపోతే మనస్సు కాస్త స్థిమితం తప్పింది. ఏమిటో తనలో తానే మాట్లాడుకోవడం, సనుక్కోవడం, గొణుక్కోవడం అన్నట్లుగా ఉండేవారు. అమ్మ పోయిన తర్వాత నా వద్ద, అన్నయ్యల దగ్గర 4-5 నెలలు వంతుల వారీగా ఉంటున్నారు. అన్నయ్యలిద్దరికీ కాకినాడలో ఉద్యోగాలు. నేను పిఠాపురంలోనే ఉంటున్నా. పేపర్లో ప్రకటన ఇస్తే బంధువుల్లోనూ స్నేహితుల్లోనూ సిగ్గుగా అవమానంగా ఉంటుందని రామ్మూర్తి సహనంగా సమాధానాలు చెప్పాడు.
అంతా విన్న నాకు ఎందుకో హృదయం నిండా వింత ఆనందం గంతులేసింది. వృద్ధ తరాన్ని పనికిరాని వస్తువులుగా పరిగణిస్తూ ఉన్న ఈ రోజుల్లో అనుక్షణం తమ అసహనాల్ని, అసహ్యాల్ని ప్రదర్శిస్తూ, హింసిస్తూ, ద్వేషిస్తూ వదిలించుకోవడమే ఉత్తమంగా కొడుకులు తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమాలకి తరలిస్తూ అనుబంధాల్ని కాలరాస్తూ ఉన్న ఈ కాలంలో ఒక తప్పిపోయిన తండ్రి కోసం కొడుకులు ఆరాటంగా ఊళ్ళు వెతకడం నాకెంతో అపురూపమైన దృశ్యంగా అనిపించింది. రామ్మూర్తి రా, కాఫీ త్రాగుతూ మాట్లాడుకుందాం. రామ్మూర్తి చేయి పట్టుకుని అప్సరా వైపు దారి తీశాను. ఇప్పుడు కాఫీ ఏమొద్దులే, ఇదిగో నాన్నగారి ఫోటో ఒకసారి చూడు. రామ్మూర్తి జేబులోంచి ఫోటో తీసి చూపించాడు. ఆ ఫోటోలో రామ్మూర్తి పోలికలతోనే ఉన్న ఒక వృద్ధుడు ఉన్నాడు. ఎక్కడైనా కనిపిస్తే కాకినాడ సాలిపేట వినాయకుని గుడి వెనక గాజులవారి వీధిలో అన్నయ్య వాళ్ళు ఉంటున్నారు. పిఠాపురంలో నా అడ్రస్ నీకు ఎలాగా తెలుసుగా. ఇప్పుడు నేను ధవళేశ్వరం వెళ్ళాలి. అక్కడ దూరపు బంధువుల్ని నాన్న గురించి విచారించాలి. రామ్మూర్తి నన్ను వదిలించుకుని హడావుడిగా వెళ్ళిపోయాడు. నాది ఊళ్ళు తిరిగే ఉద్యోగం. నెలలో 15 రోజుల పైనే ఊళ్ళల్లో ఉండవలసిన పరిస్థితి. జిల్లాల వారీగా ప్రయాణం చేస్తూ ఒక ప్రభుత్వ రంగ సంస్థ ఉత్పత్తుల్ని తనిఖీ చేసే ఇన్స్పెక్టర్ ఉద్యోగం. ఒకరోజు తణుకులో వేల్పూరు రోడ్డులో నా ఇద్దరు సిబ్బంది మిత్రులతో కలిసి నడుస్తూ ఉంటే ఎవరో పిలిచినట్లయి వెనక్కి తిరిగాను. అపరిచిత వ్యక్తి ఎవరో నా వైపుగా నడిచి వస్తున్నాడు. పెరిగిన పొట్ట, బట్టతల, లావుగా ఎత్తుగా ఉన్నాడు. ఎవరైనా నన్నేనా పిలుస్తున్నది? ఎక్కడో చూసినట్టుందే. ఆలోచనగా నిలబడ్డ నా వద్దకు ఆయాసపడుతూ వచ్చాడాయన. మీరు? నేను సత్యమూర్తండి. అవునవును, మా తమ్ముడి క్లాస్మేట్ కదూ. మీరు మా ఇంట్లో కొంతకాలం. అవునండి. మీ పేరు? రామ్మూర్తి అన్నయ్యగా అతని రూపం స్ఫురణకొచ్చింది. నా పేరు బలరాం. కాకినాడలో R&Bలో అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నాను. బలరాం నాతో కరచాలనం చేశాడు. నా ఉద్యోగ వివరాలు అడిగితే చెప్పాను. ఆ మధ్య రామ్మూర్తి రాజమండ్రిలో కనిపించాడండి. మీరేమిటి ఇక్కడ? నేను బలరాంని అడిగాను. మా నాన్నగారు తప్పిపోయారు కదా, రామ్మూర్తి మీకు చెప్పలేదా? బలరాం ఆశ్చర్యంగా అడిగాడు. చెప్పాడు. అప్పటినుంచి ఆయన కనపడలేదా? ఏమయ్యారో పాపం. ఈ వయసులో ముగ్గురు కొడుకుల రక్షణలో హాయిగా కాలం వెళ్ళబుచ్చవలసిన వారు కదా. ఆలనా పాలనా లేకుండా ఎక్కడ తిరుగుతున్నారో, ఎలా ఉన్నారో విచారం వ్యక్తం చేశాను. కనపడకుండా పోయిన ఆ వెర్రి తండ్రిని తలుచుకుంటే నాకు గుండె బరువెక్కినట్లయింది.
కాకినాడ చుట్టుపక్కలున్న ఊళ్ళన్నీ తుని నుంచి అమలాపురం వరకు అన్నీ వెతికాం. ఎవరో చెప్పారు, తణుకు భీమవరం మధ్య ప్రాంతంలో మా నాన్నగారిలా ఉన్న ఆకారాన్ని చూశామని. ఆ వార్త పట్టుకుని ఇలా ఈ ఊరు బయలుదేరి వచ్చాను. బలరాం బరువుగా మాట్లాడుతూ చేతిలో బ్రీఫ్ కేసును నేల మీద ఉంచాడు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వలేకపోయారా? ఇలా ఎంతకాలమని ఎన్ని ఊళ్ళని తిరుగుతారు? సలహా ఇవ్వకుండా ఉండలేకపోయాను. పోలీసులకి తెలియపరిచాం, వాళ్ళకివ్వాల్సిన ఆనవాయితీలు అందజేశాం. ఎప్పుడు వెళ్ళినా మా ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నామండి అంటారు. ఏం చేస్తాం? బలరాం ఆవేదన వెళ్ళిపుచ్చాడు. మేము బస చేసిన లాడ్జీ వైపు నడుస్తూ ఉండగా బలరాం మమ్మల్ని అనుసరించాడు. మేము దిగిన లాడ్జీలోనే ఒక గది తీసుకున్నాడు. గదిలోకి వెళ్తూ, ఏవండి, ఇదిగో నాన్నగారి ఫోటో పేపర్లో ప్రకటన వేయించాం. ఈ కాపీ మీ వద్ద ఉంచండి. బలరాం ఒక పేపర్ ముక్క నా చేతిలో పెట్టాడు. ఆ పేపరులో కనబడుట లేదు అన్న శీర్షికలో బలరాం రామ్మూర్తుల తండ్రి ఫోటో కింద ఇలా రాసి ఉంది. ఈ ఫోటోలో కనిపించే వ్యక్తి మా నాన్నగారు. వయసు 65. కాస్త మతిస్థిమితం తప్పి 2 నెలలుగా కనిపించటలేదు. ఆయన ఇల్లు విడిచి వెళ్లేసరికి పొడుగు చేతుల చొక్కా, సైను పంచెలోనూ ఉన్నారు. మెడలో రాగి తాయెత్తు, నుదుటి మీద కాల్చిన మచ్చ, నెరిసిన తల. పై వ్యక్తి ఆచూకీ తెలిపిన వారికి, తీసుకొచ్చిన వారికి తగిన బహుమానం ఇవ్వబడును. ఇట్లు కుమారులు వెంకటేశ్వర్లు, బలరాం, రామ్మూర్తి అని రాసి ఉంది. తండ్రి తప్పిపోవటం కాదు కాని ముగ్గురు కొడుకులు ఆ తండ్రి ఎడల ప్రదర్శిస్తూ ఉన్న శ్రద్ధ, ఆసక్తులు, ఆపేక్ష, భక్తి ప్రపత్తులు చూసి నాకెంతో ముచ్చటేసింది. వాళ్ల మనసులు ఎంత గొప్పవి అనిపించింది. మానవీయ సంబంధాల మీద అపారమైన నమ్మకం నాకు కలిగింది. అదే సమయంలో కనపడకుండా పోయిన ఆ తండ్రి మీద కరుణ, జాలి కలిగాయి. అంతరంగాన్ని చిత్రంగా కలిచివేశాయి. ఇలా మనుషులు ఎందుకు కనిపించకుండా పోతారు? పిచ్చివాళ్లుగా ఎందుకు మారిపోతారు? మనసులు ఎందుకు గతులు తప్పిపోతాయో? స్థిరత్వాన్ని ఎందుకు కోల్పోతాయో? ఏ కష్టాల కొలిమిలో, ఏ బాధల అగ్నికీలలు ఆ సున్నిత మనసుల్ని మసిచేసి నుసిచేస్తాయో? రోడ్డు మీద, ఫుట్పాత్ల మీద ఎంతమంది అనాథలు, పిచ్చివాళ్లు, దిక్కులేని వాళ్లుగా, దిగంబరంగా, దీనంగా, హీనంగా, ప్రపంచంతో సంబంధం లేకుండా, నిర్లజ్జగా, నిస్సిగ్గుగా, పీలికలైన బట్టలతో మురికి కుండీల్లోని చెత్తనంతా ఒంటికి చుట్టుకుని తమలో తామే మాట్లాడుకుంటూ, నవ్వుతూ, ఏడుస్తూ, గంతులేస్తూ, ఎవరి మీదో తమ కోపతాపాల్ని వ్యక్తం చేస్తూ, ఎండలో ఎండుతూ, వానలో తడుస్తూ, ఏ హింసలు, ఏ సమస్యలు వాళ్ళనలా మార్చివేశాయో. రామ్మూర్తి, బలరాంల తండ్రి కూడా వాళ్లలో ఒకడిగా తిరుగుతూ ఉంటాడా? బలరాం ఇచ్చిన పేపర్ ముక్క నా డైరీలో దాచుకున్నాను.
భారంగా బస చేసిన గదిలోకి అడుగులు వేశాను. మరో నెల తర్వాతేమో ఇద్దరు సిబ్బందితో కలిసి ఒక ఆఫీసు తనిఖీ నిమిత్తం నేను పిఠాపురం వెళ్లాల్సి వచ్చింది. జ్యోతి లాడ్జిలో దిగాం. 3 రోజుల పని 2 రోజుల్లోనే ముగిసింది. ఆ రాత్రికి తిరుగు ప్రయాణం. సాయంత్రం 4:30 అయింది. చిన్న బజారులోంచి మున్సిపల్ ఆఫీస్ దాటి అక్కమ్మ హోటల్లో వేడివేడి పకోడీలు తిని టీ త్రాగాం. నేను పిఠాపురం విడిచిపెట్టి చాలా ఏళ్లైనా ఊరు రూపురేఖల్లో పెద్ద మార్పు వచ్చినట్లేమీ లేదు. రోడ్ల పరిస్థితి అలాగే ఉంది. ఎందుకో నాకు రామ్మూర్తి మనసులో మెదిలాడు. 5 ఏళ్లకు పైగా నేను అద్దెకు ఉన్న రామ్మూర్తి ఇల్లు, ఆ ఇల్లు ఉన్న మేకావారి వీధి గుర్తుకు వచ్చాయి. అంతకు మించి రామ్మూర్తి తండ్రి తప్పిపోవడం, ఆయన కోసం కొడుకులు తల్లడిల్లిపోతూ ఊళ్ళు వెతకడం వెంటనే స్ఫురించింది. ఆ తండ్రి కనిపించాడా? కనపడకుండా పోయాడా? ఏం జరిగింది పాపం? మనసు పొరల్లో ఏదో బాధాశకలం. ఒకసారి పలకరించి పరామర్శించి విషయం తెలుసుకుని వస్తే ఒక అరగంటలో తిరిగి వస్తానని మిత్రులిద్దరినీ లాడ్జికి వెళ్ళమని చెప్పాను. వాళ్లకు తోడుగా స్థానిక ఆఫీసు సహచరులు ఎలాగూ ఉన్నారు. అక్కమ్మ హోటల్ సెంటరుకు మేకావారి వీధి అరఫర్లాంగ్ దూరం కూడా ఉండదు. గబగబా ముందుకు నడిచాను. సాయిబాబా గుడి మీదుగా సూర్య ఆయుర్వేద నిలయం వద్ద మలుపు తిరిగి మేకావారి వీధిలోకి మళ్ళాను. దారి ఇరుకైనా అలవాటుగా అడుగులు తేలిపడుతున్నాయి. ఇంతకు ముందు కంటే వీధి అపరిశుభ్రంగా ఉంది. సిమెంట్ రోడ్డు పడుతుందన్నారు అప్పట్లో. రామ్మూర్తి ఇంటి ముందు ఆగాను. అక్కడ కనిపించిన దృశ్యం, వాతావరణం నాకు ఆశ్చర్యాన్నే కాక ఒకంత అయోమయాన్ని సృష్టించాయి. అరుగు మీద రామ్మూర్తితో పాటు అతని అన్నయ్యలిద్దరూ ఉన్నారు. వాళ్ల మధ్యలో బక్కచిక్కిన బిచ్చగాడి లాంటి ఓ ఆకారం. రామ్మూర్తి నన్ను చూసి నవ్వడానికి ప్రయత్నించి పైకి రమ్మని పిలిచాడు. అన్నయ్యల ముఖాల్లో గాంభీర్యం సడల్లేదు. నేను మెట్లెక్కి పైకి వెళ్ళి రామ్మూర్తి ప్రక్కనే కూర్చున్నాను. మధ్యలో కూర్చున్న బక్క చిక్కిన ఆకారం బిక్కు బిక్కుమంటూ నా వైపు చూస్తోంది. ఆ ఆకారం తమ తండ్రేనట. గంట క్రితమే పెద్దన్నయ్య పురమాయించిన మనిషి వెంట పెట్టుకుని వచ్చాడట. ఎక్కడో నర్సీపట్నం అడ్డరోడ్డు వద్ద ఒక కాకా హోటల్ ముందు టీ ఇవ్వవా అంటూ కాకిలా అరుస్తూ కనిపించాడట. రామ్మూర్తి చిన్న గొంతుతో నాతో చెప్పాడు. నిజంగానే నాకు ఒళ్ళు జలధరించినట్లయింది. ఎంత యాదృచ్ఛికం! సరిగ్గా ఇదే సమయానికి నేను వీళ్ల ఇంటికి రావటం, ఈ తండ్రిని కళ్ళారా చూడటం, ఒంటి మీద బట్టల నిండా పేరుకుపోయిన మురికి, దుమ్ము, ధూళి, అట్టలు కట్టినట్లున్న జుట్టు, పెరిగిన గడ్డం, లోతుకుపోయిన కళ్ళు, చిక్కి శల్యమైన శరీరంతో రోగిష్టిలా ఉన్న ఈ వృద్ధుడు ఎందుకు ఊరు విడిచి వెళ్ళిపోయాడు? మనోవైకల్యమే కారణమా?
ఈ అన్నదమ్ములు నన్ను పలకరించి మర్యాదలు చేయకపోయినా పర్వాలేదు. గంట క్రితం అనగా వచ్చిన ఈ తండ్రి గొంతులోనైనా గుక్కెడు నీళ్లు పోశారా? ఆ వృద్ధుడు అందరి వైపు ఓసారి పరికిస్తూ తనలో తాను సణుక్కుంటున్నాడు. ఆ తండ్రిని నేను నిశితంగా పరిశీలిస్తూ ఉండగానే పెద్ద కొడుకు వెంకటేశ్వర్లు లేచాడు. సరాసరి తండ్రి వద్దకు వెళ్ళాడు. డాబు దర్పంతో ఆఫీసర్లాగే ఉన్నాడతను. ముక్కు మూసుకుంటూ ముఖ కవళికలు మారుస్తూ తండ్రి చొక్కా జేబుల్లో తన రెండు చేతులు ఉంచి దేనికో వెతికాడు. పెదవి విరుస్తూ ఒక్క నిట్టూర్పు విడిచాడు. ఎందుకన్నయ్యా, మేము ఇంతకుముందే ఆ జేబులు వెతికాం, ఒళ్ళంతా తడిమాం, పంచముడి విప్పి గట్టిగా దులిపాం రామ్మూర్తి అన్నాడు. అందుకు బలరాం వంత పాడాడు. ముగ్గురు కొడుకులు కొంతసేపు ఆలోచనలో పడ్డారు. అనంతరం తండ్రి వైపు తిరిగారు. నాన్నా, ఆ బ్యాంకు లాకరు తాళం చెవి ఎక్కడా? అది కనపడటం లేదు. నీ దగ్గరేగా ఉండాలి. దాన్ని పట్టుకుని ఊరొదిలిపోయావా? అమ్మ నగలన్నీ బ్యాంకు లాకర్లోనే ఉన్నాయిగా. అవి తీసుకోవాలంటే తాళం చెవి కావాలి. ఏది, ఎక్కడుందే చెప్పు రామ్మూర్తి అనునయంగా అడిగాడు. మాట్లాడు, నువ్వేం తెలివి తక్కువ వాడివి కాదు, పిచ్చివాడివి కాదు. అమ్మ నగలు మేమెక్కడ కాజేస్తామో అని, వాటిని అమ్ముకుని ఎక్కడ అనుభవిస్తామోనని నీ భయం. అందుకే తాళం చెవి కనపడకుండా చేశావు కదూ, చెప్పు. రెండవ కొడుకు బలరాం గద్దిస్తూ నిలదీశాడు. 3-4 లక్షలు ఖరీదు చేసే నగలు నాన్న అవి, వాటితో నీకేం పని? ఇద్దరు కూతుర్లకి ఇవ్వాలనుకుంటున్నావా? కోడళ్లతో నీకు సరిపడదు, వాళ్ళు నీకు తిండి కూడా పెట్టరు. మాతో నీకు ఇక పని లేదు. ఏకంగా ఆ నగల్ని అమ్ముకుని నీకు నువ్వుగా ఏకాకిగా బ్రతకాలనుకుంటున్నావా? చెప్పు. హాయిగా ఈ వయసులో కృష్ణ రామ అనుకోక ఆ నగల మీద తాపత్రయం దేనికి? నీ మనసులో ఏదో ఉంది. ఆ తాళం చెవి ఎక్కడా? నువ్వు చెప్పకపోతే ఏం చేస్తామో తెలుసా? ఆ నగలన్నీ కొడుకులం మాకే చెందుతాయి కాబట్టి నిన్ను మోసుకుపోయి లాకరు తాళం చెవి ఎక్కడో కనపడకుండా పోయిందని బ్యాంక్ ఆఫీసర్తో చెప్పి దాన్నెలాగో బద్దలు కొట్టిస్తాం. అప్పుడు నీ పిచ్చి పూర్తిగా తగ్గిపోతుందా? ఇంకా ముదిరిపోతుందా? చెప్పు. పెద్ద కొడుకు వెంకటేశ్వరులు పెద్ద గొంతుతో అరుస్తున్నట్టే అడుగుతున్నాడు. ముగ్గురు కొడుకుల ప్రశ్నలకి ఆ వృద్ధ తండ్రి మాట్లాడటం లేదు. అయోమయంగా ఆకాశంలోకి శూన్యంలోకి పిచ్చి చూపులు చూస్తున్నాడు. నా పరిస్థితి అలాగే ఉంది. అంతకు మించి కడుపులో ఎవరో చేయి పెట్టి కెలుకుతున్నట్టుగా, గొంతు తడారిపోతున్నట్టుగా ఉంది. మంచినీళ్లు కావాలి అన్నట్టున్నాను. లోపల నుంచి 10 ఏళ్ల పిల్ల గ్లాసుతో మంచినీళ్లు తెచ్చి చేతికందించింది. గబగబా 2 గుటకల నీళ్లు గొంతులో పోసుకున్నాను. వృద్ధుడు నా వైపు ఆశగా చూస్తూ నాలిక తడుపుకుంటున్నాడు. చటుక్కున మిగిలిన నీళ్లతో ఉన్న గ్లాసును అతడి చేతికిచ్చాను.
ఆత్రంగా ఆబగా ఆ వృద్ధ తండ్రి గ్లాసును అందుకున్నాడు. దాహంగా దయనీయంగా గొంతు పొలమారగా గుండెల మీద నీళ్లు వంపుకుంటూ వెక్కి వెక్కి పడుతూ ఆ నీళ్లను త్రాగుతున్నాడు. నేను దిగ్గున లేచి మెట్లు దిగి ఇరుకు వీధిలోంచి విశాలమైన రోడ్డు మీదకు వచ్చేశాను. మనుషుల్లో మనసుల్లో కనపడనిది ఏదో నాకు కనపడుతూనే ఉంది. కనబడుట లేదు కథ సమాప్తమండి. కవితమ్మ వినిపించిన ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మన ఛానల్ను మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. నమస్కారం.